మాకు కాదు, మాకు కాదు,
నీ కృపా సత్యములను బట్టి,
నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగునుగాక.
నీ నామమునకే మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. అంటే ఆయన నామమునకే మహి మనము మహిమ కలిగేటట్లు మనం ఏమి చేయాలి? ప్రవర్తించాలి. మన క్రియలు ఉండాలి, మనము ప్రవర్తించాలి. కొలసి రాసిన పత్రిక మూడు తీయండి, పదిహేడు అధ్యాయంలో ఆయన అంటూ ఉన్నారు, యేసు క్రీస్తు పేరట తండ్రి అయిన దేవాది దేవునికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఏ విధముగానయ్యా అనంటే మాట ద్వారా కానీ క్రియల ద్వారా కానీ ఆయనకే మహిమ కలిగేటట్లు మీరు ప్రవర్తించండి అని మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి నువ్వు రా తల్లి, మీకు అర్థం అవడానికి నేను చెప్తూ ఉన్నాను. ఇలా ఇక్కడ నిలబడు నాన్న, ఒకసారి చూడు, అది వెనక్కి పెట్టు. ఒకసారి సంఘము గమనించండి, ఒకసారి సంఘము హృదయము తెరిచి మీరు వాక్యాన్ని గ్రహించండి. ఇది నా ఈమెకు వివాహం అయ్యింది మనం అనుకుందాం, ఈమెకు బిడ్డ కలిగింది. దేవాది దేవుడు ఒక బహుమానాన్ని ఇచ్చారు. దానిని ఏమంటూ ఉన్నారంటే గర్భఫలము యెహోవా ఇచ్చే. ఈ బహుమానము ఈ బిడ్డ పొందుకున్నప్పుడు ఆ బిడ్డ బహుమానము ద్వారా కృతజ్ఞతాస్తుతులు ఎవరికి చెల్లించాలి? జాగ్రత్తగా గమనించాలి ప్రతి ఒక్కరు నాన్న, ప్రతి ఒక్కరు. ఈ బిడ్డకు బహుమానాన్ని ఇచ్చాడు, ఒక గిఫ్ట్ ఇచ్చాడు, ఒక తలాంతునిచ్చాడు, పరిశుద్ధతనిచ్చాడు. కానీ ఈ బిడ్డ కృతజ్ఞత స్తుతులు చెల్లించవలసిన ఆ సమయము, ఆ గడియ, ఆ సందర్భం వచ్చింది. ఈమె ఎవరికి చెల్లించాలి? దేవాది దేవునికి చెల్లించాలి. ఈమె దేవాది దేవునికి చెల్లించకుండా వేరే ఒకరికి చెల్లిస్తే జరిగేదేమిటి? ఈమె బిడ్డకు క్షేమము కలుగుతుందా? ఈ బిడ్డ యొక్క కుటుంబానికి క్షేమము కలుగుతుందా? ఈ తల్లికి క్షేమము కలుగుతుందా? వీరి కన్నా తల్లిదండ్రులకు క్షేమము కలుగుతుందా? కలగనప్పుడు స్తుతులు చెల్లించకుండా మీరు ఉంటూ ఉన్నారు. అది నా ప్రశ్న. ఎందుకు మనుషులకు చెల్లిస్తూ ఉన్నారు? ఎందుకు అన్య దేవతలకు చెల్లిస్తూ ఉన్నారు? ఎందుకు అన్య మూఢ నమ్మకములకు మీరు చెల్లిస్తూ ఉన్నారు? దానివల్ల మీకు కలిసి వచ్చేది ఏమైనా ఉందా? ఏదైనా కలిసి వస్తే నాకు చెప్పండి, నేను కూడా ఆ విధంగా నేను మారిపోతాను. తెలిసి చెల్లిస్తున్నారా? తెలియక చెల్లిస్తూ ఉన్నారా? తెలిసే చెల్లిస్తున్నారు. తెలిసే చెల్లిస్తే దేవాది దేవుడు అంటూ ఉన్నారు, వారికి రెండంతుల ఏమంటూ ఉన్నారు? రెండంతుల శిక్ష. నాకు తెలిసినప్పుడు, ఆ పాపము సంఘములో ఉన్నప్పుడు, ఆ అన్యాచారాలు సంఘములో ఉన్నప్పుడు, ఆ మూఢాచారాలు సంఘములో ఉన్నప్పుడు తెలిసి నేనేమి చేయాలి? చెప్పాలి. చెప్పకపోతే ఎవరికి శ్రమ?
మేలైనది ఎరిగి అది చెప్పకపోతే ఎవరికి శ్రమ? నాకు శ్రమ. అది మీకు తెలిసి ఉండి కూడా నటిస్తూ ఆ అన్యాచారాలు చేస్తుంటే ఎవరికి శ్రమ? ఎవరికి శ్రమ? ఈరోజు శ్రమలు ఎందుకు వస్తున్నాయి? ఈరోజు కష్టాలు ఎందుకు వస్తున్నాయి? దావీదు గారు ఏమి మాట్లాడుతున్నారు? మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ నామమునకే ఒక రాజు అయిండి మాట్లాడుతున్నాడు. నీకు చిన్ని చిల్లుగవ్వ ఉండడం లేదు. అప్పు చేసుకుని ఫంక్షన్ చేస్తున్నావు. నేను చెడ్డగా మాట్లాడట్లేదు. అప్పు చేసుకుని వడ్డీకి తెచ్చుకుని ఫంక్షన్ చేస్తున్నావు. దానివల్ల ఎవరికి కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి? దేవాతి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. చెల్లించకుండా నువ్వు అన్యాచారాలకు నువ్వు చెల్లిస్తున్నావు అంటే అది ఎవరికి ఎవరికి నష్టం? అది ఆది కాండములోనే మొట్టమొదటి దేవాది దేవుని వాక్యం ఏమి చెప్తుంది? ప్రతి దినము మంచిది. హల్లెలూయా. నువ్వు రోజులు చూస్తున్నావు, పంచాంగాలు చూస్తున్నావు, రకరకముల గడియలను అడుగు పెడుతున్నావు అని అంటే అది ఎవరికి శ్రమ? నీకు శ్రమ, నీ బిడ్డకు కూడా శ్రమ. దేవాది దేవుడికి కృతజ్ఞత స్తుతులు చెల్లించడం వల్ల నీకు ఈ మహిమ, నీకు ఘనత. నువ్వు చెల్లించిన వారికి వారికి చెల్లించకుండా వేరే వారికి చెల్లిస్తూ ఉంటే పుట్టిన బిడ్డ ఏం పాపం చేసింది తల్లి? పాలు తాగడం చేత కాదు, అమ్మ ఎవరో తెలీదు, నాన్న ఎవరో తెలీదు, నేను ఎందుకు ఈ భూమి మీదకు వచ్చానో పసికందుకు తెలీదు. ఆ పసికందు చుట్టూ నువ్వేమి చేస్తున్నావో తెలుసా? నీ అన్యాచారాల వల్ల ఉరిని బిగిస్తూ ఉన్నావు, ఉరిని బిగిస్తూ ఉన్నావు. ఈరోజు ఆ పసికందును తీసుకొని అన్ని ఆచారాల మధ్యలో పెట్టి నిలబెట్టి ఏమి చేస్తున్నావో తెలుసా? సాతానుని తీసుకొచ్చి నీకు దేవాది దేవుడు బహుమానాన్ని ఇస్తే ఆ గర్భఫలాన్ని దేవాది దేవుని మందిరంలో పెట్టకుండా నీ అన్యాచారాల వల్ల, నీ పసుపు జల్లుకోవడం వల్ల, ఈ మూఢనమ్మకముల వల్ల, ఈ మూఢాచారాల వల్ల ఆ పిల్ల జీవితాన్ని తీసుకొచ్చి, ఇంకా కళ్ళు తెరవని ఆ పిల్ల జీవితాన్ని తీసుకొచ్చి నువ్వు సాతానుడికి నువ్వు చేతిలో పెడుతూ ఉన్నావు. నువ్వు వెళ్ళి తల్లి, ఎవరికి శ్రమ? ఈరోజు మనం అనుకుంటూ ఉన్నాం, నా బిడ్డను దీవించు, నా బిడ్డను దీవించు. పిల్ల పెద్దదయ్యింది, యవన ప్రాయంలోనికి వచ్చింది. ఎవరికి చెల్లించాలి? నువ్వు ఎవరి ద్వారా పొందుకున్నావు? ఆ పరిపక్వం రాకుండా అనేక మంది బిడ్డలు ఎక్కడ తిరుగుతున్నారో తెలుసా? హాస్పిటల్ అంట తిరుగుతున్నారు. నువ్వే ప్రార్థన చేయకుండా ఏ సమయంలో ఏ దేనికి ఏ అవసరము తీర్చాలో ఆ అవసరము దేవాది దేవుడు నీ కుటుంబంలో పెడుతూ ఉన్నాడు, నీ బిడ్డల పిల్లల్లో పెడుతూ ఉన్నాడు.
ఆ ఋతుక్రమాన్ని పెడుతూ ఉన్నాడు. ఎందుకు తెలుసా? ఆ బిడ్డ చుట్టూ కంచె ఉంటుందని, ఆ బిడ్డ పరిపక్వమై వివాహము చేసి ఇంకొక బహుమానాన్ని పొందుకొని విస్తరించి దేవుని ఆత్మ పేరట ఆత్మలను పెంచి పోషిస్తుందని ఒక శార వలె తల్లి వలె దీవించడానికి నిన్ను చూస్తూ ఉంటే ఆ బిడ్డకు నువ్వేమి చేస్తూ ఉన్నావు? దేవాతి దేవుని కృప నాకు అవసరం లేదు, దేవాతి దేవుని కంచె నాకు అవసరం లేదు, దేవాతి దేవుని రక్తం నాకు అవసరం లేదు. నా బిడ్డ యవనంలోనికి వచ్చింది కాబట్టి వాళ్ళ పోషణలు ఎంచుకొని నా బిడ్డ వంక చూడండి అని చెప్పి మనుషులు లేరా? ఆచారాలకు ఆచరించే మనుషులు లేరా? ఎవరిని ఆశ్రయిస్తున్నావు, ఎవరిని పిలుస్తున్నావో తెలుసన్న ఇంటిలోనికి శుభకరమైన వేళలో, సంతోషకరమైన వేళలో ఆయనను మహిమపరచకుండా, ఆయనను ఘనపరచకుండా, ఆయన నామాన్ని అన్యజనులు ఎదుట గొప్ప చేయకుండా, ఆయన నామాన్ని దూషించే నామముగా నువ్వు తయారవుతూ ఉన్నావేమో. కృతజ్ఞత అంటే ఏమిటో తెలుసా? నువ్వు ఎప్పుడు ఆయనకు కృతజ్ఞత స్తుతులు చెల్లించాలో అప్పుడు నువ్వు ఒక ఆయన నామాన్ని ఘనపరచడమే. హల్లెలూయా. ఈరోజు మనం ఏమి చేస్తున్నాం? వివాహాలను పెట్టుకుంటూ ఉన్నాము తల్లి, రకరకాల చేయకూడని ఆచారాలన్నీ చేస్తున్నాం, గృహాలు కట్టుకుంటున్నాము, పాలు పొంగించుకుంటున్నాం. గృహ లేరా సంఘాలలో? పంచాంగాల దగ్గరికి వెళ్ళిన లేవా? ఏం చేస్తున్నావు? ఎవరిని నమ్ముతున్నారు? అన్యులు కాదు తల్లి చేసేది, క్రైస్తవులే చేస్తూ ఉన్నారు. ఎవరిని మహిమపరచాలో వారిని మహిమపరచకపోతే దేవాతి దేవుడు నిన్ను మహిమపరచడు, నిన్ను ఘనపరచడు. జాగ్రత్త. అన్యాచారాల వల్ల నీ బిడ్డ చుట్టూ ఏమి పెట్టుకుంటున్నావో తెలుసా? ఆయన రక్తము వద్దని, ఆయన కంచె వద్దని, ఆ బలమైన వాక్యము వద్దని చెప్పి నీ బిడ్డ చుట్టూ సాతానుడే కావాలని సాతానుడికి చోటిస్తూ ఉన్నావు. నా గృహములో దేవుడు వద్దు, యాజకుడు వద్దు, పరిశుద్ధ ఆత్మ వద్దని అన్యాచారాలు చేస్తూ ఉంటే సాతాను క్రియలకే చోటిస్తూ ఉన్నావు. లేఖనము సెలవిస్తూ ఉంది, అపవాదికి నువ్వు ఇస్తేనే వాడు, నువ్వు ఇవ్వకపోతే ఎవరిస్తూ ఉన్నారు? ఎవరిస్తూ ఉన్నారు? జాగ్రత్త తల్లి. దావీదు గారు చక్కటి మాట మాట్లాడుతున్నాడు. కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిది అధ్యాయము పదిహేడవ వచనం ముగించుకుందాం. రెండు నిమిషాల్లో ముగించుకుందాం. నూట పద్దెనిమిదో అధ్యాయము పదిహేడవ వచనం, నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను.
నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను.
నూట ఏడు ఇరవై రెండు చదువు తల్లి.
ఉత్సాహధ్వనితో ఆయన కార్యములను ప్రకటించుదురుగాక.
ఉత్సాహ ధ్వనితో ఆయన కార్యములు ప్రకటించుదురుగాక. హల్లెలూయా. కృతజ్ఞత అంటే ఏమిటో తెలుసా? నువ్వేదైతే సూచక క్రియ పొందుకున్నావో, ఆశ్చర్య కార్యము పొందుకున్నావో, ఏ దీవెన పొందుకున్నావో, ఏ ఆశీర్వాదము పొందుకున్నావో, దానిని ఉత్సాహధ్వనితో నువ్వేమి చేయాలట?
ఆయన కార్యములను ప్రకటించాలి. హల్లెలూయా. ఈరోజు ప్రకటిస్తూ ఉన్నామా? ఆయన అంటూ ఉన్నారు కృతజ్ఞతాస్తుతులు ప్రకటించాలి అనే మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. రాత్రికాల సమయంలో దేవాది దేవుడు మాట్లాడారు. ఏమిటో తెలుసా? మగ్దలేన మరియను నిలవ ఉన్నారు కదా, ఇదిగో నా తండ్రియు నా దేవుడును మీ తండ్రియు మీ దేవుడును, ఇదిగో ఆయన వెళ్ళిపోతూ ఉన్నారు ఆకాశము మధ్యకు, ఆ తండ్రి దగ్గర వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ విషయాన్ని నువ్వు ప్రకటించమని చెప్పారు. హల్లె ప్రకటించడమే కృతజ్ఞత. హల్లెలూయా. అది మాట చేతనైనను అది క్రియ చేతనైనను యేసు క్రీస్తు పేరట తండ్రికి చెల్లించడమే కృతజ్ఞతా భావము. హల్లెలూయా. ఈరోజు మనకి చెల్లిస్తున్నావు మాట ద్వారా తల్లి, క్రియల ద్వారా చెల్లిస్తున్నావా? చెల్లించాలి అని అంటే నువ్వు సజీవముగా ఉండాలి. కీర్తనకారుడు అదే మాట్లాడుతున్నాడు, సజీవుడనై నేను ఆయన క్రియలను నేను వివరించేదను. హల్లెలూయా. నువ్వు సజీవముగా ఉండాలంటే నువ్వు ఎక్కడ ఉండాలో తెలుసా? ఆయన బలిపీఠము దగ్గర నువ్వు ఉండాలి, ఆయన వాక్యము దగ్గర నువ్వు ఉండాలి, ఆయన ఆత్మ దగ్గర నువ్వు ఉండాలి, ఆయన సమీపముగా నువ్వు ఉండాలి. అప్పుడు నువ్వేం చేస్తావు తెలుసా? సజీవముగా ఉంటావు. నీకు చేసిన ఉపకారములను, నీకు చేసిన ఆ యొక్క ఆశ్చర్య కార్యములను అందరికీ ప్రకటించడమే కృతజ్ఞతాభావం అంటూ ఉన్నారు, కృతజ్ఞత అర్పణ అంటూ ఉన్నారు. గెరాసేనుడు దేశంలోనికి యేసయ్య వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అతని పరిస్థితి చూస్తే కాళ్ళు చేతులు తనకు తాను పొడుచుకుంటూ ఉన్నాడు, తన దేహాన్ని తనకు తానే హాని చేసుకుంటూ ఉన్నాడు. దురాత్మలు రెండు వేల దురాత్మలు పట్టుకొని వాడు ఏమి చేస్తూ ఉన్నాడో, పక్కవాడిని ఏమి చేస్తూ ఉన్నాడో వాడికి తెలియడము లేదు తల్లి. యేసయ్య వెళ్ళినంటేనే ఆ దురాత్మలను గద్దించక అవి విడిచి వెళ్ళిపోయినాయి. సముద్రంలో పడి చనిపోయినాయి, పందుల్లోకి వెళ్ళి సముద్రంలోకి వెళ్ళి చనిపోయినాయి. అప్పుడు అతను ఎలాగ ఉన్నాడో చూద్దాం, అతను ఏ విధముగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడో చూద్దాం. మార్కు సువార్త ఐదో అధ్యాయము పదిహేనవ వచనం చదవండి తల్లి. జనులు చూడవెళ్ళి వచ్చి సేన అనే దెయ్యములు పట్టినవాడు ధరించుకొని స్వస్థచిత్తుడై కూర్చుండుట చూచి భయపడరి.
జరిగినది చూడవెళ్ళి యేసునద్దకు వచ్చి సేనాను దయ్యములు పట్టినవాడు బట్టలు ధరించుకుని స్వస్థచిత్తుడై కూర్చుండుట చూచి భయ భయపడిరి.
హల్లెలూయా. స్వస్థ చిత్తుడై వస్త్రములు ధరించుకొని ఎక్కడ కూర్చున్నాడు? యేసయ్య పాదముల దగ్గర కూర్చున్నాడు. మరలా ఒకసారి చదవండి తెలు వాక్యం.
జనులు జరిగినది చూడవెళ్ళి యేసునద్ద యేసునద్దకు వచ్చి సేనాను దయ్యములు పట్టినవాడు బట్టలు ధరించుకుని స్వస్థచిత్తుడై కూర్చుండుట చూచి భయపడిరి.
జనులు జరిగినది చూడవెళ్ళి యేసునొద్దకు వచ్చి సేనను దెయ్యములు పట్టినవాడు బట్టలు ధరించుకొని స్వస్థచిత్తుడై కూర్చుండుట చూచి వారు భయపడ్డారు. యేసయ్య వద్దకు వచ్చాడు ఆ సేనానే, ఆ గెరాసేనుడు, ఆ గెరాసేనుడు దెయ్యము పట్టుకున్నవాడు యేసయ్య దగ్గరికి వచ్చి బట్టలు ధరించుకుని యేసయ్య పాదముల దగ్గర కూర్చున్నాడు. హల్లెలూయా. అది కృతజ్ఞత.
వచ్చి కూర్చున్న తర్వాత గెరాసీనుడు అంటూ ఉన్నాడు, అయ్యా నువ్వు అవతలకి వెళ్ళిపోతూ ఉన్నావు కదా, నువ్వు అద్దరికి వెళ్ళిపోతున్నావు కదా, నేను కూడా నీతో నేను నేను వచ్చేస్తానంటే దేవాతి దేవుడు ఏమి మాట్లాడారో పంతొమ్మిదవ వచనంలో చూడండి. తలని ఆయన వానికి సెలవయ్యక నీవు నీ ఇంటి యొద్దకు వెళ్ళి ప్రభువు నీ నీ యందు కనికరపడి నీకు చేసిన కార్యములన్నిటినీ తెలియచేయము.
నీ ఇంటి వారి వద్దకు వెళ్ళి
హల్లెలూయా. యేసయ్య అంటూ ఉన్నాడు, నువ్వు పాదముల దగ్గర కూర్చున్నావు మంచిదే, నేను నీ మీద కనికరపడి నీ బంధకాలన్నీ విడిపించాను కదా, నీకు రెండు వేల దెయ్యాల నుంచి నేను విడిపించాను కదా, నువ్వు స్వస్థ శిష్యుడై కూర్చున్నావు కదా. ఒకప్పుడు సమాధుల్లో తిరిగావు, ఒకప్పుడు అడవుల్లో తిరిగావు, ఒకప్పుడు నీకు నువ్వు గాయపరుచుకున్నావు, ఒకప్పుడు నీ నువ్వు ఎదటవరిని గాయపరిచావు కదా, నేను నిన్ను బాగు చేశాను కదా, నా పాదముల దగ్గరికి వచ్చావు కదా. నువ్వు ఇంకా చేయవలసింది ఇంకొకటి ఉంది. ఏమిటనంటే నీకు చేసినది నీ ఇంటికి వెళ్ళి నీ ఇంటి వారితో చెప్పు. హల్లెలూయా. ప్రకటించమని చెప్తూ ఉన్నాడు. నువ్వు ఒకప్పుడు ఏ బంధకాలలో ఉన్నావో, ఇప్పుడు ఏ విధముగా ఉన్నావో, ఒకప్పుడు ఏ దెయ్యములతో బాధపడుతున్నావో, ఇప్పుడు ఏ విధముగా స్వస్థత పొందావో వెళ్ళి మొదట నీ ఇంటి వారికి నువ్వు చెప్పు. యేసయ్య అక్కడితో ఆగలేదు తల్లి. ఇరవై వచనంలో మాట్లాడుతున్నాడు, వాడు వెళ్ళి యేసు తనకు చేసినవన్నీ దెకాపోలిలో ప్రకటింప నారంభింపగా అందరూ ఆశ్చర్యపడిరి. హల్లెలూయా. మళ్ళీ వెంటనే ఆ ఇంటి వారికి వెళ్ళేటప్పుడు అంటూ ఉన్నారు, నువ్వు ఇంటి వారికే కాదు, ఆ దెకపొలి ప్రాంతమంతా కూడా నీకు చేసింది నువ్వు సువార్త చెప్పు. హల్లెలూయా. ఈరోజు నువ్వు చెప్తూ ఉన్నావా? ప్రకటిస్తూ ఉన్నావా? నీకు గర్భఫలాలు ఇచ్చాడు దేవాంతి దేవుడు. ఆ గర్భఫలము కోసము దేవాతి దేవుడు చేసిన ఆశ్చర్య కార్యములు ఎదుట వ్యక్తి వారికి నువ్వు చెప్తూ ఉన్నావా? నీ ఇంటి వారికి మంచి సాక్షి జీవితము చెబుతూ ఉన్నావా? నీ రక్త సంబంధంలో ఆ ప్రకటించగలుగుతున్నావా? ఆశ్చర్య కార్యములను ఆ గ్రామంలో, ఆ యొక్క వీధుల్లో, ఆ యొక్క నగరంలో ప్రకటించగలుగుతున్నావా తల్లి? అలాగా ప్రకటిస్తే ఆయన అంటూ ఉన్నారు, నాకు మీరు కృతజ్ఞతాస్తుతులు చెప్పినట్లే. హల్లెలూయా. ఈరోజు చెప్తూ ఉన్నావా? ఇక్కడ సాక్ష్యం చెప్తూ ఉన్నాను నేను. ఇంటికి వెళ్ళి నా భార్య నేను చితగొడిస్తే చెప్పండి, నేను ఇక్కడ నేను సాక్ష్యం చెప్తూ ఉన్నాను, దేవాది దేవుడు నాకు ఆశ్చర్య కార్యాలు చేసాడని. నేను పక్కకి వెళ్ళి బూతులాడితే, నేను ఇక్కడ ఆశ్చర్య కార్యములు చేశానని దేవాది దేవుని చెప్తున్నాను, నా ఇరుగు పొరుగు వారితో నేను బూతులాడి జగడాలు చేస్తే, నువ్వు ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఉన్నావా లేదా అవమానపరుస్తూ ఉన్నావా? గెరాసేనుడు ఆ విధముగా చేయలేదు తల్లి. ఏమి చేశాడో తెలుసా? ఇంటికి వెళ్ళి జరిగింది చెప్పి గ్రామములోనికి వచ్చి ఆ దెకపొలి ప్రాంతమంతా కూడా యేసయ్య సువార్తను ప్రకటించినట్లు లేఖనము సెలవిస్తూ ఉంది. హల్లెలూయా. నువ్వు ప్రకటించగలుగుతూ ఉన్నావా? నువ్వు ఒక్కసారి ప్రకటించి చూడు, ఏమంటారు? ఒక్కసారి నీ భర్తకెళ్ళి నీ సాక్ష్యము చెప్పు. ఒక్కసారి నీ నీ కుమార్తె కుమార్తెకి వెళ్ళి సాక్ష్యము చెప్పు, ఏమంటారు? అంటే ఏ సాక్ష్యం అది? ఏ సాక్ష్యం అది? దొంగ సాక్ష్యం. నమ్ముతూ ఉన్నారా? నీ భర్త నమ్ముతూ ఉన్నాడా? నువ్వు పరిశుద్ధ ఆత్మ దేవుని పొందుకొని స్తుతిస్తూ ఉన్నావని నీ కుటుంబ సభ్యులు నమ్ముతూ ఉన్నారా? నేను వాక్యము చదువుతున్నాను, కన్నీరు కారుస్తున్నానని నీ పిల్లల్ని నమ్ముతూ ఉన్నారా? ఏం సాక్ష్యం చెప్తూ ఉన్నావు? ఏం సాక్ష్యం చెప్తూ ఉన్నావు? వీధిలో నీ కోసం ఏమనుకుంటూ ఉన్నారు? నీ రక్త సంబంధాలు ఏమనుకుంటూ ఉన్నారు? జాగ్రత్త తల్లి. నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంటే మొదట నీ పాప జీవితాన్ని విడిచిపెట్టి ఆయన పాద సన్ని దగ్గర నువ్వు గడపాలి. హల్లెలూయా. వాక్యములో ప్రార్థనలో గడుపుతూ నువ్వు అతి పరిశుద్ధతలోనికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు నువ్వు ప్రకటించాలి, అప్పుడు నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హల్లెలూయా. డబ్బులుంటే మిచ్చిరు పొట్లాలు, ఇంకా డబ్బులుంటే మ్యాంగో జ్యూసులు, ఇంకా డబ్బులుంటే భోజనాలు. అయిపోయింది కృతజ్ఞత కూటం. దానివల్ల కలిసి వచ్చేది ఏంటి? నీకు కనబడేది ఎంత అప్పు కనబడద్ది. దానివల్ల ఎవరికి ఘనత, ఎవరికి మహిమ అనుకుంటూ ఉన్నారు. ఈమె చాలా మంచి భోజనాలు పెట్టింది, చాలా బాగా చేసింది. మళ్ళా రెండు రోజులు పోయిన తర్వాత నువ్వు వాడే మాటలు, నువ్వు చూపే చూపులు, నువ్వు నడిచే నడతలను బట్టి అంటూ ఉన్నారు, ఈమె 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 ఈమెనండి, ఈమె ఈమెనండి. ఎవరి నామాన్ని దూషిస్తున్నావు తల్లి? ఎవరి నామాన్ని గనపరుస్తున్నావు? ఎందుకు కృతజ్ఞత భావం కూటం పెట్టించుకుంటున్నావు? ఎందుకు కృతజ్ఞత అర్పణలు అర్పిస్తున్నావు? దేవాది దేవుడు మాట్లాడుతున్నాడు ఈ మధ్యకాల సమయంలో. అంటూ ఉన్నాడు, గెరాసేనుడితో అంటూ ఉన్నాడు, మొదట నువ్వు స్వస్థత చూడయ్యావు కాబట్టి, నా మాట ఆలకించావు కాబట్టి, నా పాద సన్ని దగ్గర కూర్చున్నావు కాబట్టి, మొదటగా నీ మారిన జీవితాన్ని దెకపొలిలంతా గ్రామములంతా నువ్వు ప్రకటించు. హల్లెలూయా. ఆ సముద్రం అవతలమో గెరాసేనుడు ప్రకటిస్తూ ఉన్నాడు సువార్త, సముద్రం యువతల యేసయ్య ప్రకటిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. చప్పట్లు కూడా దేవాది దేవుని స్తుతిద్దాం.
ఈరోజు కృతజ్ఞత భావము కలిగి ఉన్నావా తల్లి? పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో వచనం. ఎందుకు దేవాతి దేవుడు నేను కృతజ్ఞత అర్పణలు అర్పించమంటూ ఉన్నాడంటే, పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో వచనము చదవండి తల్లి.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను
అయితే మీరు చీకటిలో నుండి వెలుగులోనికి మిమ్మను పిలిచిన వాని గుణాతిశయములను ప్రచుర చేయు నిమిత్తము చాలు తల్లి.
ప్రచురము చేయ నిమిత్తము.
ఎందుకు నిన్ను పిలిచాడు? ఎందుకు నిన్ను పిలిచాడంటే, చీకటిలోంచి నిన్ను ఎందుకు వెలుగులోనికి పిలిచాడంటే, ఆ వెలుగులో ఉన్న గుణాతిశయములను నువ్వు ప్రకటించు నిమిత్తము. హల్లెలూయా. ప్రకటిస్తూ ఉన్నావా? వెలుగులో ఉన్నాను అనుకుంటున్నావు, చీకటి కార్యాలు చేస్తూ ఉన్నావు. వెలుగులను అనుకుంటూ ఉన్నావు, చీకటి పనులు చేస్తూ ఉన్నావు. వెలుగులను అనుకుంటున్నావు, ఆ చీకటి మనుషులకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నావు. అందుకోసము నిన్ను పిలవలేదు. పేతురు గారు అంటూ ఉన్నారు, నేను నిన్ను మిమ్మల్ని ఎందుకు పిలిచానంటే చీకటిలోంచి వెలుగులోనికి వచ్చి ఆ వెలుగులో ఉన్న ఆ యొక్క గుణాతిశయములను, ఆ యొక్క ఆ కృతజ్ఞత అర్పణను, ఆ గుణములను, ఆ ప్రార్థనను, ఆ కృతజ్ఞత భావమును ఎదట వారికి చే తెలియచేయు నిమిత్తమే నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నానని ఆయన మాట్లాడుతున్నాడు తల్లి. ఈరోజు ఎటువంటి గుణములను నువ్వు ప్రచారము చేస్తూ ఉన్నావు? చీకటి గుణములను ప్రచురము చేస్తూ ఉన్నావా? లేదా వెలుగు సంబంధమైన ఆయన గుణాతిశయములను నువ్వు ప్రకటన చేస్తున్నావా? అందరూ నిలబడి ప్రార్థన చేసుకుందాం, ముగించుకుందాం.